హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతికులు బాగుండి. చాలామంది ఫోన్లు చేసి అన్న పిల్లలుంటే పెట్టండి అన్న అంటున్నారు. వాళ్ళ కోరిక మేరకు ఒక 6 పిల్లల బ్యాచ్తో మేము ముందు రావడం జరిగిందండి. పేరు క్రాస్ 6 పిల్లల బ్యాచ్ చూడండి అండి, 2 టాప్గా ఉంటాయండి, ఫుల్ రిచ్ వాటాలు. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. వీడియోలో ప్రతి ఒక్కటి క్లారిటీగా పెట్టడం జరిగింది. 2 టాప్ క్వాలిటీ ఫుల్ రిచ్ వాటాలు, మంచి డబుల్ పడి వచ్చే పిల్లలండి. పేరు క్రాస్ మన రసంగికి వచ్చిన పిల్లలండి ఇవి. 2 టాప్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. వీటి వయసు వచ్చేసి 3 నెలలు ఉంటుందండి. వీటి వయసు వచ్చేసి 3 నెలలు ఉంటుంది. చూడండి, సేమ్ టు సేమ్ తండ్రేనండి. 2 టాప్గా ఉంటాయి, ఫుల్ రిచ్ వాటం. అసలు వాటాల దగ్గర క్వాలిటీ దగ్గర మటుకు ఎక్కడ తగ్గేదే ఉండదు. పేరు క్రాస్ 6 పిల్లల బ్యాచ్. వీటి వయసు వచ్చేసి 3 నెలలు ఉంటుందండి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర 1650 రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియా ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. సూపర్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. ముఖాలు కానీ వాటర్లు కానీ ఎక్కువగా బ్లాక్ నైట్ లాగా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. సూపర్గా ఉంటాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, దయచేసి కాల్ చేయండి. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. 2 టాప్ క్వాలిటీలు అండి, అస్సలు మిస్ అవ్వద్దు బ్రో. లైక్ చేయండి బ్రో. Thank you.